నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫస్ట్ జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Ertiga V D I S H V S hybrid engine రెండు వేల పదహారు రెండో నెల తయారైంది, రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై ఒకటి వరకు లైఫ్ ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఆరు జన్ ఫిబ్రవరి దాకానే లైఫ్ ఉంటుంది. తర్వాత ఆలోపు అమ్ముడు పోకపోతే ఇనుప సామాన్లు వేస్తే ఉంటుంది. గ్రే కలర్ మాన్యువల్, రెండు ఎయిర్ బ్యాగ్లు, A B S, four power windows, power steering, central A C వస్తుంది. Normal music system, normal A C ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. బంపర్ తీసి పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండి ఏదైనా మైనస్ ఉందంటే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ ఎక్కడ ఓపెన్ కాలేవు, కంప్లీట్ అవి షోరూమ్ నుంచి ఎట్లా వచ్చినాయి అట్లనే ఉన్నాయి. బండి బై రోడే తీసుకొస్తాం, కంటైనర్లు అయ్యాం. మీరు రోజులు కొంటే వాళ్ళ పేరు మీద ఫాస్టాగ్ వేపిస్తా. మీకు బై రోడ్ బండి రాంగా మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఎక్కడ ఫాస్టాగ్ దాటినా మీకు మెసేజ్, బండి ఎటు దాకా వచ్చిందో మీకు కూడా అర్థమైపోతుంది. మేము కంటైనర్లు అయ్యాం సార్. నా దగ్గర పది మంది పిల్లలు డ్రైవర్లు ఉన్నారు, పనిచేసే వాళ్ళు. వాళ్ళు ట్రైన్కి వస్తారు, నేను ఫ్లైట్కి వస్తా. ఇక్కడ బండ్లు కొని ఈ రోజు ఇక్కడ నాకు తెలిసి ఇప్పుడు ఇవాళ ఒక రెండన్న మూడన్న బండ్లు పంపిస్తా, ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోతారు. ఎవరైనా మనోళ్ళు ఇంటి దాకా బయట వాళ్ళు ఉంటే కూడా ఎప్పుడు బండ్లు ఎక్కించి పంపిస్తా. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ నెంబర్లో వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఈ బండికి ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఈ బండి మన దగ్గర రిజిస్ట్రేషన్కు లక్ష రూపాయల దాకా పేపర్లకు అయితే. Maruti Ertiga V D I S H V S hybrid engine two thousand sixteen February registration. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. Left side chassis okay, left side apron okay. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇక్కడ చిన్న దెబ్బ తాకింది బానట్కు. అప్రాన్లు ఓకే ఉన్నాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంది, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, కంపెనీ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఇంజన్ సిల్ ఉంది సార్, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. ఇక్కడ ఈ బంపర్ చిన్న క్లిప్ డ్యామేజ్ ఉంది, అంతకుమించి బండిలో ఏం ప్రాబ్లం లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. Grey colour manual diesel two thousand sixteen February registration, two thousand thirty one February వరకు లైఫ్ ఉంటుంది బండికి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది సార్. సీట్ కవర్లు ఇప్పుడు వేయించినాయి కావు, పాతయే. కాకపోతే నిన్న డ్రై క్లీనింగ్ ఇచ్చినప్పుడు మంచిగా వాషింగ్ చేసిర్రు వాళ్ళు. అందుకే గీ ఈ అడ్రస్లు కింది కనిపిలా అన్నీ మంచిగా కనబడుతుంది బండి. అటుపక్క డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. Dickey door original, dickey glass original. ఇది అడ్నూకు స్ట్రీట్ వీల్పానా జాక్రాడ్ ఉన్నాయి.
చెప్పిన థర్టీ పర్సెంట్ ఉందంట. Maruti Ertiga S H V S hybrid engine, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర ఆరు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఎస్హెచ్విఎస్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. టైల్ ల్యాంపులు జెన్యున్ ఉన్నాయి, కంపెనీయే, ఎక్క గ్లాసు కూడా మారలేదు. Four power windows, power steering వస్తుంది. లోపల సెంటర్ మిర్రర్కు స్క్రీన్ ఉంది, కస్టమర్ పెట్టించుకున్నాడు. అది ఎక్స్ట్రా ఫిట్టింగ్, కంపెనీ నుంచి రాదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. ఒక్క డోర్ కూడా మారలేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు బండికి. ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. Normal A C, five speed gear box, smart hybrid engine ఇది. కస్టమర్ ధర ఆరు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ముంగట రెండు సెల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్. ఈ బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.